ప్రార్థన, ప్రార్థించడం అంటే ఏమిటి?
ప్రార్థన అనేటువంటిది మనము సమస్యకు లోనైనప్పుడు, మనలో బలహీనతలు ఉన్నప్పుడు వాటిని పోగొట్టుకోవడానికి మనము ఇతరుల సహాయాన్ని కోరుతాం. ఇతరుల సహాయాన్ని కోరినందువల్ల మన సమస్యలు పరిష్కారం కావడం లేదు. అందువల్ల ప్రార్థించడము అంటే అర్థించడము అని, అంటే ఒకరి సహాయాన్ని మనము పొందడం. ఈ సహాయం అనేటువంటిది వ్యక్తుల చేత మనము సహాయాన్ని కోరుకుంటాం, అర్థిస్తాం. అంటే నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ బాధ ఉంది, దీనికి మీరు సహకరిస్తారా, ఏదైనా సలహా ఇస్తారా అని అడుగుతాం. అంటే ప్రార్థన అంటే ఒకరి సహాయాన్ని, సహకారాన్ని అందించుకోవడానికి ప్రార్థన అవసరం. అయితే కొన్ని విషయాలలో ఎవరి సలహాలు కానీ ఎవరు ఏమీ సహాయం చేయలేని స్థితిలో ఉంటారు. ఉదాహరణకి విపరీతమైనటువంటి కష్టం వస్తుంది నీకు, అది భరించరానంత కష్టం, బ్రతికేదే అవసరం లేదనిపిస్తుంది. అదేవిధంగా నీకు ఆర్థికంగాను శారీరకంగాను విపరీతమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఎవరు కూడాను నీ దగ్గరకు వచ్చి ఓదార్పు మాటలే మాట్లాడతారే కానీ లోపలున్న దానికి ఎవరు సహాయం చేస్తారు? బయట గాయమైంది, డాక్టర్ దగ్గరికి పోతే డాక్టర్ సహకరిస్తాడు. లోపల నీకుండేటువంటి బాధ, సమస్య అనేటువంటిది అది ఎవరితో చెప్పుకుంటావు? ఎవరితో చెప్పుకున్నా నిన్ను అర్థమన్నా చేసుకుంటారు, అపార్థమన్నా చేసుకుంటారు, నవ్వనన్నా నవ్వుతారు, హేళనన్నా చేస్తారు. అంటే కరెక్ట్గా నిన్ను అర్థం చేసుకొని నీ లోపల ఉండేటువంటి సహాయాన్ని కోరుకున్నప్పుడు దాన్ని తీర్చేది ఎవరు అనేటువంటిది నీకు అగమ్యగోచరమైపోతుంది. ఆ పరిస్థితులలో మన యొక్క దేవుడు అనేటువంటిది నీకు తెలియకపోవచ్చు. అది ఎక్కడుంది, ఎలా ఉంది, ఎలా సహాయం చేస్తుంది అనేది కూడా నీకు తెలియకపోవచ్చు. కానీ ఎవరు లేనివానికి దేవుడే దిక్కు అనేటువంటిది ఒక నానుడి ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకుంటాం, బంధువులను కానీ, స్నేహితులను కానీ, ఆత్మీయులను కానీ, ఎవరు నాకు సహాయం చేస్తారు అని. అందరూ బయట సహాయం చేసేవాళ్ళే కానీ లోపల సహాయం చేసేది ఎవరుండారనేటువంటిది మనకు అగమ్యగోచరమైపోతుంది. అందువల్ల ఇంకా అది సాధ్యం కానప్పుడు మనలో ఏదో ఒక శక్తి ఉంది అజ్ఞాతంగా, ఎవరి చేత కాంది దేవుడే దిక్కు అన్నారు కాబట్టి మన పెద్దల నుంచి అది అట్లే వస్తూ ఉంది. కాబట్టి ఇంకా ఎవరు దేవుడే దిక్కు. దేవుడు ఎక్కడుండే తెలియదు, ఎలా ఉండే తెలియదు, మన ప్రార్థన స్వీకరిస్తున్నాడా అనేది తెలియదు, సహాయం చేస్తాడనేది తెలియదు. కానీ ఆ ప్రార్థన అనేటువంటిది నీవు ఓ దేవుడా నాకు సహకరించు, ఈ సమస్య నుంచి ఈ బాధల నుంచి నీవే నన్ను గట్టెక్కించాలి, ఇతర గత్యంతరం లేదు అని చెప్పేసి చివరిసారిగా భగవంతుని మీద మనము ప్రార్థన అనేటువంటిది, శరణాగతి అనేటువంటిది అది పుడుతుంది. అప్పుడు ఎందుకు అంటే ప్రార్థన అంటే సహకరించడం, సహాయాన్ని తీసుకోవడం. ఇక్కడ నీ మానసికంగా ఇంకా సాధ్యం కాలేదు కాబట్టి ఆ దేవుని యొక్క సహకారాన్ని పొందడానికి మనం ప్రార్థన చేస్తాం. ఈ ప్రార్థన అనేటువంటిది మనిషి వ్యక్తిత్వాన్ని గురించి మనకు ఇతడు ఫలాని వాడు ఈ రకమైనటువంటి గుణాలు కలవాడు, ఈ రకమైనటువంటి ప్రవర్తన ఉంది, అతన్ని గురించినటువంటి నీకు విషయాలన్నీ తెలిసినప్పుడు అటువంటి వ్యక్తులు నీ మనసులో ప్రవేశించింటారు. కాబట్టి ఆ ప్రవేశించినటువంటి నీ మనసులో ప్రవేశించినటువంటి ఏ వ్యక్తులైనా ఎవరైనా కూడాను ఎవరికి సాధ్యం కాదు. అందువల్ల ఇక్కడ రూపము తెలియదు, రూపమున్న వాళ్ళ చేత కాదు కాబట్టి. ఇక నామము అందరికీ ఉంది, ఆ పేరు కూడా లేదు. ఆ పేరు లేని వాడు కూడా దేవుడవుతాడు. ప్రార్థనను మనం చూడడం లేదు, ఎలా ప్రార్థించాలనేటువంటిది మార్గం కూడా తెలియదు. కానీ మనము ప్రార్థిస్తున్నాము అంటే అది ప్రార్థన అంటే సమీపించడం. ప్రార్థన అన్నప్పుడు ఒక ఏకత్వం అనేటువంటిది మనలో కలగడానికి ప్రార్థన. ఏకత్వం అంటే లోపల దేవుడు అని నువ్వు ఎప్పుడైతే స్మరిస్తావో, ఆ దైవ దృష్టి నీకు ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు హృదయం అనేటువంటిది స్పందిస్తుంది. అంటే మనస్సు శరీరం అనేటువంటిది అక్కడ సహకరించదు. మనసు శరీర దృష్టి కలిగినప్పుడు మనలో స్వచ్ఛమైనటువంటి సహకారాన్ని తీసుకోలేము. అందువల్ల ఈ ప్రార్థన అన్నప్పుడు హృదయము స్పందిస్తుంది. అంటే హృదయము స్పందించడము అంటే నీకు ఎవ్వరి రూపాలు కానీ ప్రపంచం కానీ నీ మనస్తత్వం కానీ ఏది లేకుండా అన్నీ కూడాను అదృశ్యమైపోతాయి ఆ ప్రార్థనలో. ఆ ప్రార్థనలో నిన్ను గురించి నీవు పూర్తి లేకుండా పోతావు, ప్రపంచము లేకుండా పోతుంది, ఏది లేకుండా పోతుంది. అటువంటి స్థాయిలో ఖచ్చితంగా మనకు సహాయం జరుగుతుంది. ఎందుకంటే ద్రౌపదిని దుర్యోధనుడు వివస్త్రణ చేస్తున్నప్పుడు దుశ్శాసనుడు చీర లాగుతూ ఉన్నాడు, లాగుతా ఉన్నాడు. ఆమె ఏడుస్తూ ఉంది, సహకరించండి అని మొగుళ్ళను అందరినీ కూడా ప్రార్థిస్తూ ఉంది. ఎవరి చేత కాలే. చివరి చిట్ట చివరి ముడి వచ్చిందంటే ఇంకా వివస్త్ర అయిపోతుంది. అందువల్ల అంతవరకు గట్టిగా ప్రయత్నం చేసింది, చివరి ముడి వరకు కూడాను గట్టిగా పట్టుకునే ప్రయత్నం చేస్తుంది. ఇంకా ముడి ఊడే ప్రయత్నంలో కృష్ణా అని గట్టిగా అరిచింది. ఆ అరవడంలో అక్కడ ప్రయత్నము పడిపోయింది, మనస్తత్వము మాయమైపోయింది. ఇక ఎవరు దిక్కు లేరు కాబట్టి కృష్ణుడే నాకు దేవుడు, కృష్ణుడే నన్ను రక్షిస్తాడనేటువంటి హృదయంతో సంపూర్ణంగా హృదయపూర్వకంగా ఆ యొక్క కృష్ణుని ప్రార్థించినప్పుడు అక్కడ ఏమీ లేకుండా పోయింది. అప్పుడు కృష్ణుడు తాను ఏ పనిలో ఉన్నాడో, ఎలా ఉన్నాడో అవన్నీ వదిలిపెట్టి వెంటనే సహాయం చేసినాడు. అని అంటే ఈ ప్రార్థన అనేటువంటిది ఒక శక్తిని మనము స్వీకరించేకి, సహకరించేకి ఆ ప్రార్థన అనేటువంటిది చాలా గొప్పగా పనిచేస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మహనీయులు చెప్తున్నారు, చివరిలో ఏ భగవంతుడైతే మనల్ని నడిపిస్తున్నాడో ఆ యొక్క రూపము కానీ నామము కానీ ఏమీ లేకున్నా కానీ నీ హృదయపూర్వకంగా నువ్వు ప్రార్థించినట్లయితే నీ జన్మ తరిస్తుంది అన్నారు. అదేవిధంగా గజేంద్రుడు మొసలి నీళ్లు త్రాగడానికి ఏనుగు సరస్సులో దిగింది. వెంటనే మొసలి కాళ్ళని పట్టుకుంది. మహాబలవంతుని నేను, నన్ను ఏది ఏం చేయలేదు జంతువులు ఏవి నాకు సాటి రావని చెప్పేసేటువంటి ఒక గర్వము అంటారు దాన్ని. ఆ గర్వంతో జీవించేటువంటి మదపుటేనుగు దాన్ని మొసలి పట్టుకుంది. మన గ్రంథంలో ఏం చెప్తున్నారంటే కొన్ని వందల సంవత్సరాలు ప్రయత్నం చేసింది అని విడిపించుకోవడానికి చేతగాలే. ఇక ఆ యొక్క బాధని దాన్ని తప్పించుకోవడానికి చేసే ప్రయత్నము అన్నీ విఫలమైపోయినాయి. ఇంకా ఏం చేయాలి? దేవుడే దిక్కు. అందువల్ల వెంటనే భగవంతుని ప్రార్థించింది. చక్రాయుధాన్ని పంపినాడు, అంతమైంది ముసలి. అంటే ఎక్కడైనా ఎవరికైనా చివరి రోజులలో మనిషిలో బుద్ధి మనస్సు పనిచేస్తున్నంత వరకు నీవు భగవన్నామస్మరణ కానీ, అంటే నువ్వు చేసేటువంటి ప్రార్థన సహజంగా సహజంగా పుట్టాలి. ఆ సహజంగా పుట్టినప్పుడు ఖచ్చితంగా భగవంతుని యొక్క అనుగ్రహం పొందే తీరుతారు ఎవరైనా. ఆ అవకాశం ప్రతి ఒక్కరిలో ఉంది. ఎందుకు ఉంది అంటే దానికి ఉదాహరణ, మనసు తనను తాను రక్షించుకోవడానికి, ఆ యొక్క సమస్య నుంచి బయటపడడానికి గట్టిగా ప్రయత్నం చేసేది శరీరము, మనస్సు. విపరీతమైనటువంటి ప్రయత్నం చేస్తుంది. చిట్ట చివరికి ఏమవుతుంది? వీటికి చేత కాక ఈ రెండు అదృశ్యమైపోతాయి. ఈ రెండు ఎప్పుడైతే అదృశ్యమైపోతాయో నీ లోపల మనస్సుకు బుద్ధికి అతీతంగా ఉండేటువంటి దివ్య శక్తి అనేటువంటి నీకు తెలియదు. అది పనిచేస్తుంది. అది పనిచేసేది నీకు తెలియదు, కానీ నీకు మాత్రం నీ సమస్య పరిష్కారం అవుతుంది. అందువల్ల ఈ ప్రార్థన అనేటువంటిది అన్ని మతాలలో ఉంది.
ఎందుకంటే అన్నిటికంటే సులభమైంది ప్రార్థన. ఈ ప్రార్థన అనేటువంటిది మనము ఒక మహనీయుడు చెప్పినట్లుగా డబ్బు, తల్లి, కీర్తి వీటికున్నంత ప్రాధాన్యత భగవంతునికుంటే చాలు, భగవంతుడు నిన్ను రక్షిస్తాడు అని చెప్పినాడు. ఎక్కువ అని అవసరం లేదయ్యా. స్త్రీ మీద, సంసారం మీద, వీటి మీద, కీర్తి మీద ఎంతటి నీకు మనస్సులో ప్రాముఖ్యత ఉందో అంతటి ప్రాముఖ్యత ఏకంగా భగవంతుని మీద ఉంటే చాలు, భగవంతుని అనుగ్రహం కలుగుతుందన్నాడు. అంటే ఒక రకంగా మన ప్రార్థనలు ఎందుకు ఇవి విఫలమవుతున్నాయంటే, ప్రార్థన ప్రతి చిన్న విషయానికి మనం సహాయాన్ని కోరుకుంటాం. దాన్ని ప్రార్థన, ఓ దేవుడా నన్ను రక్షించు అని చెప్పేసినటువంటిది మన లోపల నుంచి వచ్చిందంటే అది ప్రార్థనే. అందువల్ల ఈ ప్రార్థన అనేటువంటిది నీ స్వార్థానికి ఎక్కువగా నువ్వు ప్రార్థిస్తున్నావు. నీ స్వార్థానికి, నీ జీవితానికి బాగుపడడానికి నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో అది విఫలమైపోతుంది. ఒకవేళ అది నెరవేరినా కూడాను నీకు శాశ్వతమైనటువంటి పరిష్కారం అనేటువంటిది జరగదు. దీన్ని ఏమంటున్నారంటే ఆపద మొక్కులవాడ శ్రీనివాస అన్నాడు. ఆపదలు కలిగినప్పుడు నాకు శ్రీనివాసుడు కావాలంటాడంట. లేదంటే శ్రీనివాసుడితో నాకేం పనింది? అట్లా ఏమిటందంటే ఈ ప్రార్థన అనేటువంటిది అది ఒక అలవాటుగా మారిపోతూ ఉంది. ఏదైనా ఒకటి అలవాటు అయిపోయిందంటే అది ఒక అంటే విలువను కోల్పోతుంది, విలువను కోల్పోతుంది. అందువల్ల ప్రార్థన అనేటువంటిది హృదయంలో నుంచి రావాలి. ఎందుకు హృదయంలో నుంచి రావాలి అంటే, హృదయం అనేటువంటిది స్వచ్ఛత, శక్తి అది. కాబట్టి అక్కడి నుంచి వచ్చినప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుంది. అందువల్ల ఈ ప్రార్థన అనేటువంటిది ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఎక్కువ భాగం క్రిస్టియానిటీలో ఉంది ప్రార్థన అనేటువంటిది. మిగతా మతాలలో అంత ప్రాముఖ్యత లేదు. ఎందుకంటే అది వేరే విషయం.
అంటే ఈ ప్రార్థన అనేటువంటిది, నేను వేరే దేశాలకు వెళ్తుంటా, మా బాబుకు సమస్య ఉంది, పెళ్లి కాలేదు, ఉద్యోగం రాలేదు, చదువు సరిగ్గా చదువుకోవడం లేదు, సమస్యలు ఉన్నాయి, ఎలాగైనా స్వామి నువ్వు భగవంతునికి ప్రార్థన చేసి మా విషయాలన్నీ ఆయనకు చెప్పు అని నాకు రికమెండ్ చేయమంటారు. అంటే భగవంతునికి రికమెండేషన్లు లేవండి. భగవంతుడు మనలోనే ఉన్నాడు. భగవంతునికి నీకు డైరెక్ట్ కనెక్షన్ ఉంది. మధ్యలో ఒక వ్యక్తి దూరినప్పుడు అది ప్రార్థన అనేటువంటిది ఎవరికి సంబంధించింది? నీకు సంబంధం. నన్ను నీ తరఫున ప్రయత్నం చేయమంటే నేను రికమెండ్ చేయాలనా? రికమెండేషన్కి ఏమన్నా ఆయన లొంగేటోడా? దీనికి దానికి ఏమన్నా సంబంధం ఉందా? కానీ అర్థం కాదు. మాకెందుకు సహాయం చేస్తావులే నువ్వు అనేటువంటి అపార్థాన్ని చేసుకుంటారే కానీ, అందువల్ల నేను మౌనం పాటిస్తా. వివరంగా చెప్పినా కూడా అర్థం కాదండి. ఎందుకు అర్థం కాదంటే అలవాటు పడిపోయింది అది. ఎందుకంటే నువ్వు గురువు కదా, నీకు ఆ శక్తి ఉంది, నీకు ఆ శక్తి ఉంది, నువ్వు చెప్తే భగవంతుని ఎన్నుకుంటాడు. ఏంది ఇది? కాబట్టి ఈ ప్రార్థన అనేటువంటిది నేరుగా భగవంతునికి నీకు సంబంధించినటువంటి సంబంధం. అది ఇతరుల వల్ల జరిగేటువంటిది, అది మధ్యవర్తిత్వం అనేటువంటి దీంట్లో పనికిరాదు. కాబట్టి ప్రార్థన అనేటువంటిది ఇప్పుడు మనమే మన విషయాన్ని చూసుకుందాం. ఎవరితోనైనా నువ్వు వ్యవహారం చేసేటప్పుడు హృదయపూర్వకంగా చేస్తున్నావా? నీ భార్యతో హృదయపూర్వకంగా మాట్లాడుతున్నావా? నీ తల్లితో హృదయపూర్వకంగా మాట్లాడుతున్నావా? నువ్వు ఎవరితో హృదయపూర్వకంగా స్వచ్ఛమైనటువంటి మనస్సుతో అరమరికలు లేకుండా ఉన్నది ఉన్నట్లుగా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? లేదు. అంటే కప్పిపుచ్చుకుంటున్నావు. అలాంటప్పుడు భగవంతుని దగ్గర ఈ ప్రార్థనలన్నీ పనికొస్తాయా? కాబట్టి భగవంతునికి కావాల్సింది హృదయం. హృదయం అంటే భగవంతుని నిలయం. భగవంతుడు హృదయంలోనే ఉన్నాడు అని. కాబట్టి హృదయము స్పందించాలి. అంటే నీ హృదయము ఎప్పుడైతే స్పందిస్తుందో భగవంతుడు దాన్ని మాత్రమే స్వీకరిస్తాడు.
మరి ఎట్లా స్వీకరిస్తాడు అది నీకు తెలిసేది కాదు. నీకు తెలిసి నీవు హృదయపూర్వకంగా మాత్రం ప్రార్థన చేయి, అది నీ డ్యూటీ అయిపోయింది. మరి ఆయనకి ఎలా తెలుస్తుంది? నీ ప్రార్థన మాత్రము ఎందుకు నువ్వు ప్రార్థన చేసినావు అది స్వచ్ఛమైంది అంటే అక్కడి నుంచి సహాయం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఎక్కడ ఉండాడు, ఎలా చేసినాడు అనేటువంటిది అది అగమ్య గోచరం, అది అర్థమయ్యేది కాదు. ఒకవేళ అర్థమైందంటే మనసుకు సంబంధించి బుద్ధికి సంబంధించింది అవుతుంది కాబట్టి అది దేనికి పరిమితమైనటువంటిది కాదు. అందువల్ల ప్రార్థన అనేటువంటిది అది హృదయానికి భగవంతునికి సంబంధించినటువంటిది. ఈ ప్రార్థన అనేటువంటిది మన హృదయాన్ని పవిత్రం చేస్తూ పోతుందన్నమాట. అంటే ప్రార్థన చేస్తున్నప్పుడల్లా కూడాను మన మనస్సును ఎక్కడా చంచలత్వం లేకుండా మనసులో నిర్మలంగా హాయిగా ప్రశాంతంగా ఉండి ప్రార్థన కొనసాగిస్తూ పోతూ ఉంటే, ఒక సబ్బు తీసుకొని మురికి గుడ్డను ఎలా క్రమేణా తెల్లదనం వస్తుందో అలాగే మన మనసు కూడాను పవిత్రమైపోతా వస్తుంది ప్రార్థన వల్ల. అది వారి వారి స్వచ్ఛతను బట్టి. అందువల్ల ఈ ప్రార్థన అనేటువంటిది భగవంతుని చేసేటువంటి నదిని దాటడానికి ఇటువైపు నుంచి అటువైపుకు పోవడానికి పడవ ఎలా ఉపయోగపడుతుందో, మన యొక్క జీవితం అనేటువంటి ప్రయాణంలో భగవంతుణ్ణి మనము చేరుకోవాలి అంటే ఈ ప్రార్థన అనేటువంటిది ఒక పడవ, ఒక ప్రయాణం కొనసాగించేదన్నమాట చేరుకోవడానికి. అందువల్ల ప్రార్థన అనేటువంటి దాంట్లో చాలా విశేషాలు ఉన్నాయి. ఇక అంటే ప్రార్థన తర్వాత విషయాలు వేరు. ఇది మనస్సును పవిత్రం చేస్తూ చేస్తూ పోతుంది. పవిత్రం చేసే కొద్దీ తర్వాత విషయాలు వేరు. ధ్యానం కావచ్చు, విచారణ కావచ్చు, మౌనం కావచ్చు, నీవే దేవుని అని కూడా ప్రతి ఒక్కరు చెప్తున్నారు. కాబట్టి ఈ పవిత్రత అనేటువంటిది పెరుగుతూ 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 నీలో ఉండేటువంటి మలినము సర్వం అన్నీ కూడాను కరిగిపోతూ వస్తాయి. అన్నీ కరిగిపోతూ వచ్చినప్పుడు నీలో ఆలోచనలు, సమస్యలు, అరిషడ్వర్గాలు, నీ యొక్క మంచి చెడ్డలు అన్నీ లోపల ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడాను పవిత్రమైనటువంటి ప్రార్థన కావచ్చు, ధ్యానం కావచ్చు, విచారణ కావచ్చు, భజన కావచ్చు, ఏదైనా సరే నీలో హృదయపూర్వకంగా మన ప్రయత్నం జరగాలి. జరిగినప్పుడు ఆ శక్తి అనేటువంటిది దీనిటన్నిటిని కూడాను శుభ్రం చేస్తూ పోతుంది. శుభ్రం చేయడము అంటే లేకుండా చేయడం.
అంటే సబ్బును ఎప్పుడు వాడినాము? ఆ ఉన్నటువంటి బట్టలకు మురికి పోవడానికి మాత్రమే సబ్బు ఉపయోగపడుతూ ఉంది, మురికిని తీసేస్తుంది. ఇక్కడ కూడాను మనలో ఉండేటువంటి అరిషడ్వర్గాలని, కోరికలను, బాధలను, భయాన్ని, సంస్కారాలని, విషయవాసనల్ని అన్నిటిని కూడాను క్రమేణా కరిగిస్తుంది. అది ఈ యొక్క జ్ఞానం అనేటువంటిది కరిగిస్తూ కరిగిస్తూ పోతుంది అనమాట. అది కరిగిపోయే కొద్దీ మనలో ఒక మానసికమైనటువంటి విశ్రాంతి, చల్లదనము, హాయిగా, నిర్మలంగా, ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది. ఎందుకంటే మనస్సు గందరగోళంగా ఉండడానికి కారణం మన మనస్తత్వాన్ని బట్టే ఉంటుంది. మనస్సులో ఉండేటువంటి ఆ యొక్క గందరగోళం అనేటువంటిది, అల్లకల్లోలం అనేటువంటిది తగ్గిపోవడానికి కారణం దానికి ఈ ప్రార్థనలు ఇవన్నీ కూడా అవసరం అన్నమాట.